Hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ బెంగళూరు హైవే మీద ఉన్న వెంచర్లో మన జడ్చర్లకు సంబంధించిన SEZ పక్కన ఒక ఒక రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి మీరు చూడొచ్చు. అక్కడ అదేదైతే షెడ్ ఉందో దాని పక్కన ఒక ప్లాట్ వదిలేసి పక్కలదే అనమాట ప్లాట్ అయితే. సో ఇది మొత్తం కూడా హైవే ఫేసింగ్లో ఉంటుంది ఈ వెంచరు. ఇది మనం చూస్తున్నది మొత్తం కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఇది. ఈ రోడ్డుకు అక్కడ మన షెడ్ పక్కన ఉన్నదే ప్లాట్ అయితే. ఇక్కడ నుంచి హైవేకి రోడ్డు ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ రోడ్డు మొత్తం కూడా చెట్లు మొలుసుంటే క్లీన్ చేస్తున్నారు. ఈ పక్కనే ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్న SEZ ఉంది, ఈ పక్కనే హైవే ఉంది, అందులోనూ ఈ వెంచర్లో ఇల్లు కూడా కడుతున్నారు. కాబట్టి ప్రైస్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇక్కడి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి జస్ట్ మనకి యాభై కిలోమీటర్లే. ఇక్కడ మీరు చుట్టుపక్కల ఇల్లు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ ఇంటికి జస్ట్ బ్యాక్ సైడే మనకు బెంగళూరు నేషనల్ హైవే ఉంటుంది. ఇది స్ట్రైట్ రోడ్ అనమాట. ఇక్కడికి రావడానికి ఇట్లా వచ్చి సేమ్ ఇప్పుడు నేను చూపిస్తున్న రోడ్ నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చి ఇలా వెళ్ళిపోతే రైట్ తీసుకుంటే మన ప్లాట్ వచ్చేస్తుంది. ఆ షెడ్ పక్కనే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. సో ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.